హాయ్ అండి, రాజ్ క్రియేటివ్ ఫ్యాషన్స్ నుంచి పైజామా కుట్టడానికి టూ మీటర్స్ క్లాత్ ఇచ్చారు. ఆ టూ మీటర్స్ క్లాత్కి వాళ్ళ హైట్ ఏమో ఫార్టీ వచ్చింది, లూజ్ ఏమో వాళ్ళది ఫార్టీ ఎయిట్ ఉందండి. దానికి అది అంటే ఓపెన్ చేసి ఇలా ఓపెన్ చేసుకుని రెండు మడతల మీద ఇలా వేసేసుకోవాలన్నమాట. ఇలా వేసుకుంటే ఏమవుతుందంటే మనకి ముక్క ఎంత అవసరమో అంత వాడచ్చు, మిగిలింది పై పార్ట్ వస్తుంది కదా, కింద కాళ్ళ వరకే కాకుండా ఇలాగా తీసుకుని ఫస్ట్ ఏమిటి one and half inch height వదులుకోవాలి. తర్వాత ఎంత హైట్ ఉందో అంత హైట్ వరకు మనకి కావాల్సింది పెట్టుకుని మార్కింగ్ పెట్టుకుని ఫార్టీ పెట్టుకుని మళ్ళీ దాన్ని మళ్ళీ పై పార్ట్ కుడతాం కాబట్టి ఒక హాఫ్ ఇంచ్ ఖర్చులోకి ఇచ్చుకోవాలన్నమాట. పైది మిగిలింది చూసారా, ఎయిట్ అండ్ హాఫ్ మిగిలింది అనమాట. ఇది పై పార్ట్కి పనికొస్తుంది. ఇది కుస్తా దగ్గర టూ ఇంచ్ పెట్టుకుని కరువు ఇచ్చుకోవాలి. ఇలా కింద బాటమ్ దగ్గర వచ్చినప్పుడు నేను సెవెన్ ఇంచ్ తీసుకున్నానండి. అంటే లూజ్ కాలు ఎక్కడానికి పెడతాం కదా పట్టి, ఆ పట్టీనేమో సెవెన్ ఇంచ్ తీసుకున్నా. మళ్ళీ కాళ్ళు పట్టకపోతే ఇబ్బంది అవుతుందేమో అని, అంటే కాటన్ కదా షింక్ అవుతుందేమో అని వన్ ఇంచ్ ఖర్చు ఇచ్చుకున్నాను. ఈ కటింగ్ చేసేటప్పుడు కూడా ఇలా స్ట్రైట్ చేసుకోకుండా అలా క్రాస్ కటింగ్ చేసుకుంటే మళ్ళీ రివర్స్ తిప్పేటప్పుడు కరెక్ట్. ఇలా వన్ ఇంచ్ ఖర్చు ఇచ్చుకుంటూ ఇక్కడ కుస్తా దగ్గరికి వెళ్ళింది. తర్వాత కరెక్ట్గా వన్ ఇంచ్ ఇచ్చుకుంటూ మార్కింగ్ చేసి అక్కడే కరెక్ట్గా కటింగ్ చేసుకోవాలి. కట్ కరెక్ట్గా అక్కడే కటింగ్ చేసుకుంటే ఇలా నీట్గా కటింగ్ అయిపోతుంది అన్నమాట. ఇది కుస్తా. ఈ కుస్తాకి ఎంత వచ్చిందంటే సిక్స్టీన్ అండి. ఇలా హైట్కి సిక్స్టీన్ వస్తే పై part eight eight and half అంటే సెవెన్ వస్తుంది కదా. అటు నాడా పట్టి పెట్టడానికి జాయింట్ వేయడానికి అన్నీ తీసేస్తే సెవెన్ మిగులుతుంది. సెవెన్ మిగులుతుంది కాబట్టి ఫార్టీలో అది ఇందాక మనము ఫార్టీ సైజ్ కాబట్టి సెవెన్ తీసేసి మిగిలిన హైట్ మాత్రమే పెట్టుకోవాలి. అక్కడ అక్కడ పెట్టిన తర్వాత ఈ నాడా పట్టీని ఇలా కట్ చేసి పెట్టుకోవడానికి మిగిలిన ముక్కని, ఇది లూజింగ్ చూసారా ట్వంటీ సిక్స్ అంటే ఫిఫ్టీ టూ వచ్చింది. అంటే మళ్ళీ లూజింగ్ ఫార్టీ ఎయిట్ అన్నప్పుడు ఒక ఫైవ్ ఇంచెస్ సిక్స్ ఇంచెస్ అలా ఎక్కువ తీసుకోవాలి. ఎక్కువ తీసుకుంటే కరెక్ట్గా వాళ్ళకి సరిపోతుంది అన్నమాట. అది ఇలా మడిచి కుట్టేసాను నాడా పెట్టడానికి కోసమని. ఇది తయారు చేసేసుకున్న తర్వాత ఇది మొత్తం సరిపోదు కాబట్టి పక్కన ఒక ముక్క మిగులుతుంది, అది తీసుకొచ్చి ఇక్కడ జాయింట్ వేసుకోవాలి. ఇందాక మనం చూపించిన దాంట్లో మిగిలిన ముక్కకి అటో ముక్క ఇటో ముక్క జాయింట్ వేస్తే సరిపోతుంది. ఇది కుస్తా అటు జాయింట్ పట్టీని ఇటు పట్టీని కలిపి కుట్టేసుకుని తర్వాత రెండింటిని విడ అంటే కలిపి విడదీసుకున్న తర్వాత ఇలా స్టిచ్ వేసుకుని తర్వాత ఇలా విడదీసుకుంటే అప్పుడు కాలి బాటమ్ నుంచి కుస్తా వరకు స్టిచ్ చేసుకుంటూ వెళ్ళాలన్నమాట. వన్ ఇంచ్ ఇచ్చాము కాబట్టి వన్ ఇంచ్ ఇచ్చుకుంటూ కుట్టేసుకుంటూ వెళ్తే సరిపోద్ది అనమాట. ఇలా పట్టీ కూడా కాలుకి పట్టీ కూడా ఇలా కుట్టేసిన తర్వాత అప్పుడు జాయింట్ వేసుకోవాలి. ఇది కుట్టేసి వేసుకోవాలి ఫస్ట్. కుట్టేసుకున్న తర్వాత అలాగా సైడ్ వన్ ఇంచ్ ఇచ్చుకుంటూ ఒక స్టిచ్ వేసుకుంటూ వెళ్ళిపోవాలి. కుస్తా దగ్గరికి వచ్చేటప్పటికి కొంచెం వన్ ఇంచ్ ఉండదండి, అక్కడ తగ్గుతుంది. అప్పుడు నీట్గా కూర్చుంటుంది అనమాట. ఇలా తక్కువ వచ్చింది చూసారా, వచ్చిన తర్వాత మళ్ళీ మొత్తం మళ్ళీ వన్ ఇంచ్ వచ్చేస్తుంది. అటు నుంచి ఇటు సై సెంటర్ నుంచి స్టార్ట్ చేసుకోవచ్చు, కింద నుంచి స్టార్ట్ సెంటర్ నుంచి స్టార్ట్ చేసుకుంటే మనకి కరెక్ట్గా వస్తుందండి. సెంటర్ కరెక్ట్ ఎప్పుడు ఉండాలి, కింద బాటమ్ దగ్గర మనం సరి చేసుకోవడానికి ఈజీగా ఉంటుంది. ఇది కుట్టేటప్పుడు కూడా పిన్నులు పెట్టుకుంటే బాగా వస్తుంది అన్నమాట. ఇది కింద బాటమ్ని పైన పట్టీని కలిపేటప్పుడు ఫస్ట్ కట్స్ పెట్టుకోవాలండి. కింద దానికైతే రెండు కట్స్ వస్తాయి, పైదానికి నాలుగు కట్స్. కట్స్ అవసరం లేదు, పైదానికి కూడా రెండే. సెంటర్ పాయింట్ తీసుకొని నాలుగు కట్స్ ఇచ్చేసి నాలుగు కట్ల దగ్గర మనము పిన్నులు పెట్టుకోవాలి. అప్పుడు పిన్నులు పెట్టుకుంటే దేనికి కుచ్చు ఎంత వస్తుంది అనే, ఎంత మిగిలింది, ఆ మిగిలినది ఎంత కుచ్చు పెట్టుకోవాలో ఈజీగా అర్థమవుతుంది అన్నమాట. ఫస్ట్ కట్స్ ఇచ్చుకుని ఆ కట్స్ ప్లేస్లో మనము ఫస్ట్ నీడిల్ పెట్టేసుకో, అంటే సూది లాంటిది పెట్టేసుకోవాలి. పెట్టుకుంటే అప్పుడు మనకి మిగిలిన ముక్కని పైగా మార్కింగ్ చేసుకోవాలన్నమాట. ఏ స్పాట్లో మనం కుచ్చు పెడతాము, ఏ యాంగిల్ ఇటు తిప్పాలా అటు తిప్పాలా కూడా ముందే ఒక మార్క్ చేసి పెట్టుకుంటే మనకి నీట్గా ఫ్రిల్ కూడా మళ్ళీ ఇప్పి కుట్టే పని లేకుండా ఫ్రిల్ ఇటు సైడ్ రావాలా అటు సైడ్ రావాలా అది ఒక మార్క్ చేసి పెట్టుకోవాలన్నమాట. అప్పుడు ఫ్రిల్ ఎంత వస్తుంది అక్కడ మా ఆగిపోతుంది కదా, అక్కడ ఆపేసుకోవచ్చు ఫ్రిల్. అంతవరకు పెట్టేసుకుంటే మళ్ళీ ఇప్పి కుట్టి కుచ్చు సరిపోయిందా మిగిలిందా అలాంటి ప్రాబ్లం రాకుండా ఇలా పిన్నులు పెట్టేసుకోవాలి. పిన్నులు పెట్టేసుకుని కుట్టేస్తే పిన్నులు పెట్టాను చూసారా, ఇది చూసారా కరెక్ట్గా వచ్చింది ఈ టేపు. అంటే చూసుకోవాలి మళ్ళీ, లేకపోతే ఉల్టా పల్టా కూడా వస్తుంది. అందుకని కరెక్ట్ వైపు ఉందో లేదో ఒకసారి రివర్స్ తిప్పి చూసుకొని మనం పెట్టేటప్పుడు కంగారులో ఒకసారి ఉల్టా కూడా పెట్టేస్తాం. అలా పెట్టకుండా చూసుకోవాలి ఒకసారి ఎత్తి రైట్ పెట్టానా లేదా. ఫినిష్ అయిపోయిన తర్వాత చూడండి, ఈ ఫ్రిల్ ఇటు వచ్చింది, ఈ ఫ్రిల్ ఇటు వచ్చింది. అలా పెట్టుకోవాలన్నమాట. మార్కింగ్ పెట్టుకునేటప్పుడు కూడా పెట్టుకుంటే కరెక్ట్గా వస్తుంది. ఇది బాటమ్ అనమాట. నీట్గా ఫినిష్ అయిపోయింది. ఇక్కడ ఏమంటే నాడా కుట్టేసి నాడా కూడా ఎక్కిచ్చేసానండి. నీట్గా కనిపిస్తుంది చూసారా, ఈ ఫ్రిల్ ఇటు ఆ ఫ్రిల్ అటు కుస్తా సరిగ్గా సరిపోయిందనమాట. ఇది అండి ఫినిషింగ్ అయిపోయిన తర్వాత పైజామా ఈ మాదిరిగా ఉంది, బాగుంది కదా.
అంతే అండి. కటింగ్ చేసుకునేవాళ్ళంటే ఇలా చేసుకోవచ్చు. ఇది forty eight size hip size finish అయిపోయింది మొత్తం.